పొద్దున్నే రామ్ వచ్చాడని చెప్పి మేము పెసరట్టు వేసాము. పెసరట్టు తినేసి ఇక్కడికి వచ్చి బాగా ఈదుతున్నాడు. ఇప్పటి నుంచి రామ్ ఎలా దూకాడు, ఎలా ఈదుతున్నాడు, ఇవన్నీ ఇంకా కంటిన్యూ అవుతాయి అన్నమాట. This what the video all about. Please do watch, like, share and subscribe. Yeah
నిప్పురవ్వ తెప్పిస్తుంది అక్క వాటర్.
నిప్పురావు ఏంటి ఆరాలతో నేలల్లో మునిగి
అవును.
మీ రీటా మ్యామ్కి చెప్తాను చెప్తున్నా, చేప చలిమంట.
చేపకి చేపలకి చలి పుడుతుంది అక్క, అందుకే చలిమంటేద్దామని చెప్పేసి. అబ్బా! పుడుతున్నాయి.
ఆ పక్కనే మా ఇద్దరిది కూడా వస్తుంది తర్వాత.
నిజం చెప్పక్క?
నిజం రా, ఇదిగో అవి కూడా వాళ్ళ చుట్టాలు.
నిజంగానా?
My గజీతగాడు in town. Hi Ram, welcome to Krishnampalli.
Story ఏంటో తెలుసా? నేను 2 బ్యాగులు పెట్టుకున్నా. ఒక బ్యాగ్ మా ఫ్రెండ్ గాడి దగ్గర ఉండిపోయింది. ఇంకో బ్యాగ్ నా దగ్గర ఉంది.
ఓ బట్టలు తెచ్చుకోలేదు నాన్న. గ్రేట్ నాన్న, సిస్సి స్వీట్.
షర్ట్స్, ప్యాంట్స్ ఈ బ్యాగ్‌లో పెట్టుకున్నా. నైట్ డ్రెస్‌లన్నీ ఆ బ్యాగ్‌లో పెట్టుకున్నా నేను.
ఇప్పుడు నైట్ డ్రెస్ తెచ్చుకున్నావు, ఏ డ్రెస్ తెచ్చుకున్నావు?
మామూలు డ్రెస్‌లు ఉన్నాయి. నైట్ డ్రెస్ తెచ్చుకోలేదు.
పర్లేదులే, ప్రశాంతి నైట్ డ్రెస్లానే ఉంటాయి అన్నీ.
అంటే అక్క యాప్రాన్ కూడా దాంట్లోనే ఉంది. లాస్ట్ టైం మర్చిపోయి వచ్చా. ఈసారి కూడా
అవునా ఏరు టుడు బాత్ ఇక్కడే ఉంది కదా ఏరు, అందరూ ఎందుకు వెళ్ళాలి? Water always falls. మీకు విషయం తెలుసా, నేను వాయిస్ ఓవర్ కూడా ఇవ్వట్లేదు, ఎందుకంటే చుట్టుపక్కల సౌండ్స్ వస్తున్నాయని చెప్పి అలాగే పెట్టేస్తున్నా. What's a cute boy.
అంతే అక్క, నమస్తే. నాకు సంబంధం లేదు.
8కి వెళ్తున్నారు ఇద్దరు.
డేట్‌కా?
8కి చూసారా, గుడికి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. చూద్దాం ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్తాము. నేను రామ్ ఇంకా ఇంటికి వెళ్తున్నాము. ఇప్పుడేమో ఏరు వెళ్ళి మా వాడు ఈత కొడతాడు, జిమ్ బాడీతో ఇప్పుడు ఫోటోలు దిగుతాడని ఎగ్జైట్మెంట్ చూసి
ఆగక్క.
చదువుతుందిరా రే.
ఏదో ఉండండి నీకే చేసుకో అక్క వెళ్ళి. ఆ?
వద్దులేరా రే, వద్దులే, నువ్వు చేయకపోతే ఏం కాదు. ఇక్కడ ఊరినే ఏరు చూసేసి వెళ్ళిపోదు. ప్రశాంత్ కూడా స్నానం.
నీళ్ళు బాగున్నాయి చక్కగా.
తాతయ్య అయితే బాగా దిగేవాడు.
తాత ఈత రాదు కదా, కొత్తగా.
ఈత రాపోయినా పక్కన దిగచ్చు. ఇదిగో నటేపు కూడా ఉంది నీళ్ళు.
మరి తాత ఇంటికి కదా.
తాతయ్యని తీసుకొని రావాల. నిన్నటి దాకా వర్షం, ఇవాళ కొంచెం తెరిపించిందా. రామ్ వచ్చేసరికి సర్లే అని తీసుకొచ్చా.
ఎంత దూరం?
పక్కనే స్కూటీ లేదని తీసుకురావచ్చు. ప్రశాంత్ని తెమ్మంట.
లేదు, సాయంత్రం మళ్ళీ వెళ్తారు.
సాయంత్రం అయ్యప్పలు ఉంటారు.
బాగానే ఉంది అక్క లోతు ఇక్కడ.
బాగుందా? అదిగో అంత లోతుందంట, అంత లోతుందంటరా.
వచ్చాడు. అంతేగా, దూకితే తగిలేదే మరి డబ్బులు.
దూకితే దెబ్బ తగిలేదేనా?
లోతు లేదుగా, అంతేగా. ఆ, దెబ్బ తగులుతుంది.
ఘోరంగా తగిలే దూకితే.
దూకితే ఘోరంగా తగిలేదంట.
అన్ని రాళ్ళే ఉన్నాయి.
అమ్మో ఇంకా నయం దూకలా.
ఈ పక్కన ఏమైనా లోతు ఉందా ఇంకా? బ్రిడ్జ్
ఇటు పక్కన లోతుందేమో రామ్. ఏ వద్దులే, లోతు కిందకి వెళ్తున్నా.
వద్దులే, వాడికి లేదు ఇబ్బంది ఏం లేదు. అదైతే పర్వాలేదు కొంచెం. ఇంకొంచెం లోపలికి వస్తే ఇంకా లోతు ఉంటుంది బ్రిడ్జ్ కింద. ఆ, ఏది మీరు ముగ్గురే వచ్చారా?
బాబు పడుకుని ఉన్నాడా?
తగ్గిందా వాడికి?
నేను తగ్గిందిలే, రాత్రి అంతా దగ్గే. బాగున్నాయా రామ్ నీళ్ళు?
బాగుంది.
అంటే అక్కడ కొండ ఉంది చూసారా? కొండ మీద గుడి ఉంది, నరసింహస్వామి గుడి.
వీళ్ళు ఎవరు వేరే వాళ్ళ?
వేరే అబ్బాయి.
సరే
ఏం చేస్తున్నాడు చిన్నమ్మ?
సరే. ఏం చేస్తా కూర్చోండి.
అది సంగతి.
ఇటు నుంచి ఎట్లా వెళ్తా అటు వెళ్ళాలి నువ్వు 10 రూపాయలు.
వెళ్తా, వీడియో తీస్తున్నా కదా అని చెప్పేసి ఇక్కడ ఉన్నా.
చేస్తాము. సరే. చెప్పేసారు.
ఇప్పుడు ఎక్కడికి రావాలి?
అబ్బా మంచి మ్యానిక్యూర్ చేసింది అక్క చేపలు మాత్రం.
అవునా, జాగ్రత్త వచ్చేసాయి,
చెప్పులు అక్కడ వదిలిరా.
వచ్చేసాయి, ఇంక చాలే,
ఏ
వద్దు. ఏ చేపలు ఎలా ఉంటాయో
ఎంతంటావా?
అంతే, వద్దురా. సో ఫైనల్లీ మేము ఏటి దగ్గరికి వచ్చేసాము.
ఏం కాదులే, ఏడేం అలాంటి చేప
సో ఇది ఏరంట, నవంబర్ డిసెంబర్లో దీంట్లో వాటర్ బాగా వస్తాయి. అదే టైంలో స్వాములు మాల బాగా వేసుకొని ఇక్కడే స్నానం చేస్తారు. చూసారు ఇక్కడ హోల్స్ ఉన్నాయి. మా తమ్ముడు ఆల్రెడీ దిగి ఈత కొట్టేస్తున్నాడు గజ ఈతగాడిలాగా. అంటే స్నానం చేయడానికి కాదు, జస్ట్ అలా అలా నీళ్లు స్పర్శించడానికి. చూసారా నేను ఎక్కడున్నానో మీరు చెప్పుకోండి. క్లియర్ వాటర్, ఈ ఫిషెస్, ఈ ఏరు, what a feeling, what a feeling తెలుసా. కొంతమంది ఇట్లా రాయిస్తే 3 సార్లు వెళ్ళిద్ది కదా, నాకు ఒకసారి కూడా వెళ్ళదు.
వేయాల్సినట్టు వేస్తే వెళ్తుంది. చాలులే.
చూసారా, ఒక్కసారే పడుద్ది, అదే నా స్పెషాలిటీ. అలా అయిపోయింది అనమాట. So we are going back. నా కొడుకు ఏడుస్తాడు, సో తొందరగా తొందరగా వెళ్ళిపోదాం మనం, ఓకేనా? బాయ్.
యాక్చువల్ చాలా బాగుంది ఇక్కడికి వచ్చి.
నాకు తెలుసా మీకేం బాగుంటుందో, నన్ను కూడా చెప్పు.
ఒక దగ్గర కూర్చొని ఉంటే వచ్చేస్తాయి చేపలు.
నీకేంటా నీ గర్ల్ ఫ్రెండ్స్ మెసేజ్ మీద మెసేజ్ చేస్తున్నారు?
నాకెవరున్నారు అక్క గర్ల్ ఫ్రెండ్స్?
Hi model,
hi.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇక్కడ? It's a lovely morning.
Yes,
చేపలు చూసారా నన్ను ముద్దు పెట్టుకుంటున్నాయి అవన్నీ.
నీకేం అనిపించలేదా? నా కాళ్ళు చూడు రెండు అన్నీ ఇక్కడికే వచ్చినట్టు.
నాకు ఇక్కడ ఒళ్ళు మొత్తం కూడుతున్నాయి మంచి తెలుసా.
చేపలు మా తమ్ముడు దొరకడని ముద్దు పెట్టుకుంటున్నాయి.
ఏది?
Ram in Krishnampalli.
నిన్నే గోర్లు కట్ చేశాను. స్కిన్ ఉన్న దానికోసం వచ్చాను.
అమ్మో లల్లో మేమున్నాము. ఇది వాయిస్ ఓవర్ వస్తుందిగా, వినేవాళ్ళు ఏమైపోతారు. అందుకే నా వీడియోలు రీచ్ అవ్వట్లా. అంటే మీ ఫ్రెండ్స్ నేను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పొచ్చు కదరా, మెయిన్ ఫోకస్ నువ్వే అని చెప్తా. ఆ అమ్మాయి వచ్చిన అమ్మాయి ఇంత సబ్స్క్రైబ్ చేయాల్సిందమ్మా.
అదే నేను అడిగింది.
యా
నిప్పురవ్వ తెప్పిస్తుంది అక్క వాటర్.
నిప్పురావు ఏంటి ఆరాలతో నేలల్లో మునిగి
అవును.
మీ రీటా మ్యామ్కి చెప్తాను చెప్తున్నా, చేపకు చలిమంట.
చేపకి చేపలకి చలి పుడుతుంది అక్క, అందుకే చలి మంటేద్దామని చెప్పేసి. అబ్బా! కుడుతున్నాయి.
సో కృష్ణంపల్లిలో నది ఒడ్డున, నది కాదు ఇది, ఏంటిది, వాగా ఏరు.
వేరు.
చూసారా, మేము ఇద్దరం కూర్చొని ఇలా చేపలు మమ్మల్ని ముద్దు పెట్టుకుంటున్నాయి కింద. ప్రశాంత్ బాగున్నాడని ప్రశాంత్ ఎక్కువ ముద్దు పెట్టుకుంటున్నాడు. So today is a great day. Hi Prashanth. చూసారా, మా ఆయనకి అసలు కోపమే ఉండదు, ఇట్లా పెట్టి ఇట్లా నీళ్ళు వేసిన అయ్యేవాడు. సచ్ లక్కీ మీ అంటూ ఉంటారు ఈ ఊరోళ్ళు అందరూ. ఏంటి ఈ అదృష్టం ఎవరికి రాకుండా నాకే వచ్చింది. మా తమ్ముడు కూడా ఇక్కడే అదృష్టం, ఎంత అదృష్టం కాకపోతే ఇక్కడ వాగులో చేపలతో ముద్దు పెట్టించుకుంటున్నాడు వాళ్ళంతా. ఏమంటావు, నీ ఫీలింగ్ ఏంటిరా? ప్రశాంతి తెలుసా, అన్నిటికన్నా ఫేవరెట్ ఏంటంటే ఈ ఊళ్ళో ఈ వాగు దగ్గరికి రావడం, ఇక్కడ కూర్చోవడం. చిన్నప్పుడు ఒక మా ఏమంటారు తాతగారిని తీసుకొని వచ్చి కూర్చునేవాడంట, ఆయనతోనే మాట్లాడేవాడంట.
ఎవరు చెప్పారు?
అదే అత్తయ్య చెప్పారు. సో ఇప్పుడు ఆ తాతగారు ఉన్నారు లేదు తెలియదు, కానీ నేను ఒక్కడే వచ్చి కూర్చుంటున్నాడు. కూర్చోడానికి కూడా టైం ఉండట్లే, బాబు ఉన్నాడు కాబట్టి. ఇవాళ సచ్ మా నాయనమ్మ తాతయ్య బాబుని చూసుకుంటున్నారు కాబట్టి, వాడు నిద్రపోతున్నాడు కాబట్టి మాకు ఆ మూమెంట్ వచ్చిందనమాట ఇక్కడికి రావడానికి. Okay, thank you so much for recording Ram. We're streaming Ram from now.
ఇప్పుడే లేస్తున్నాడు రా. ఊపుతున్నా.
ఏమన్నా తగ్గిందా?
ఏంటిది? కన్నానమ్మా.
ఆడు కూడా వస్తున్నాడు రా, ఊ అంటున్నాడు.
ఈ రాయి కింద అన్ని చేపలే ఉన్నాయి.
బాబు పోతాడు.
తీసుకెళ్ళాల్సింది వాడిని కూడా.
వర్షం రా, ఇక్కడ మబ్బొట్టుంది. నడిచి వెళ్ళారు.
ఉంది చేప.
బండి కాదు, నడిచే.
బాబు ఏడుస్తాడు, కదలమంటే కదలరు ఇద్దరు, నన్ను వెళ్ళనివ్వరు.
ఓకే,
వావ్, ఇది ఒలింపిక్స్లో పెడితే నీకు మెడల్ వచ్చేటట్టుందే.
ఒలింపిక్స్ కాదు, ఒలింపిక్స్.
వస్తారు.
ఎక్కడి నుంచి వచ్చేది?
Feeling after bath
refresh. అక్క ప్లీజ్ పెట్టమాకక్క ఇవి. దాని కోపం.
గాయస్? సీతాఫలం చెట్టు, ఇదొక సీతాఫలం. అక్కడ అక్కడ ఇక్కడ, ఇదిగో వెనకాల అమ్మా
పైన ఇంకా చాలా ఉన్నాయి.
చెట్టు నిండా సీతాఫలాలే. పండితే కోసుకుని అనవసరం విజయవాడ నుంచి తెప్పించుకున్నాగా.
చెట్టుకే చెడిపోయినాయి చూడు.
చూసారా, పైన కూడా అన్ని సీతాఫలాలే. Advantages of being in village. చెట్టు కోసుకొని తినచ్చు కానీ అందట్లా. ఆన్ డ్యూటీ అనమాట. రండి, ఏం ఇంట్రాక్షన్ రా మీది?